Praise the lord. యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని విశ్వసిస్తూ ప్రతిరోజు మనల్ని వాక్యం ద్వారా దర్శిస్తున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? రాగాల నేనే కూర్చనా, స్తుతి గీత నాదాలు నే పాడనా, రాగాల నేనే కూర్చనా, స్తుతి గీత నాదాలు నే పాడనా, హృదయమే నీ ఆలయం, హృదయమే నీ ఆలయం, నాలోన వసించు నా యేసువా, కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును, గాత్రవీణనే మీటినే పాడన, స్తోత్ర గీతమే బ్రతుకంత నే పాడన, కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. హల్లెలూయా. ఈ పాటలో కృతజ్ఞతతో ఉన్న హృదయం మనకు కనిపిస్తా ఉంది. కోటి కంఠాలతో దేవా నిన్ను కీర్తిస్తాను, రాగాలలో ఉన్న భావాలతో నిన్ను ధ్యానిస్తాను, నా గుండెను నా గొంతును వీణగా చేసి పాడుతూ నిన్ను స్తుతిస్తాను. ఎందుకంటే నా బ్రతుకులో నీ ఆత్మను నింపి ఉన్నావు. స్తుతిగానాలతో నిన్ను కీర్తించేవానిగా నేనున్నాను. నా హృదయంలో ఆలయంగా చేసుకుని నివసించు ప్రభువా అంటూ భక్తుడు ఈ పాటలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నేటి వాగ్దానం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనం. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. చదవబడిన మాటలను మనం ఆలోచన చేస్తే చాలామంది అనుకుంటూ ఉంటారు, గడిచిన కాలం ఎలాంటి వృద్ధి మా జీవితంలో చూడలేదని, ఏ అభివృద్ధి మా బ్రతుకులో కలగలేదని, ఏ క్షేమము మేము చూడలేదని చాలామంది ఊహిస్తూ ఉంటారు. కానీ ఈరోజు వాగ్దానం అలాంటి వారు ఎవరైనా ఉంటే వారితోనే మాట్లాడుతుంది. దేవుడు మీకు అభివృద్ధిని క్షేమాన్ని ఇవ్వాలని ఆశిస్తున్నాడు. యెషయా గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు మనం చూస్తున్నాం. ప్రతి వాగ్దానము దేవుని ప్రజల జీవితాల్లో జరిగాయి. ఇది మొదలుకొని ఇప్పటి వరకు అనుకోని సంఘటనలు మీ జీవితంలో జరిగాయేమో. ఇంతవరకు వైఫల్యాలు, బాధాకరమైన పరిస్థితులు, అనుకోని దుఃఖాలు మీ జీవితంలో ఏర్పడ్డాయేమో. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని ఇకపై క్షేమమును, వృద్ధిని దేవుడిస్తానంటున్నాడు. ఈ క్రింది వచనాల్లో మనం ఆలోచిస్తే దేవుడు ఆసక్తి కలిగి వాటిని జరిగిస్తాడు అని రాయబడింది. దేవుడు మన పట్ల తన ఉద్దేశాలు నెరవేర్చడానికి ఆసక్తి కలిగి ఉన్నాడట. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. తన ప్రణాళిక నెరవేర్చడానికి ఆసక్తి దేవునికి ఉంది. మరి నీకు నాకు దేవుని వెతికే ఆసక్తి ఉందా? ఆయన్ని సేవించే ఆసక్తి ఉందా? దేవుని పట్ల మనకున్న ఆసక్తి, విశ్వాసం మనల్ని అభివృద్ధి వైపు, క్షేమం వైపు నడిపిస్తుంది. క్షేమం కావాలని ఈ ఉదయం ఎవరైతే కోరుకుంటున్నారో వారు ముందుగా దేవుని మీద ఆసక్తి చూపించండి. అప్పుడు ఆయన మీ పనుల పట్ల ఆసక్తి కలిగి మీ జీవితాల్లో అభివృద్ధిని, క్షేమాన్ని ఇస్తాడు. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఇంతవరకు శ్రమను, దుఃఖాన్ని, అనుకోని ప్రతికూలతలను ఎదుర్కొని ఉన్నారో వారి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చి ఇది మొదలుకుని అభివృద్ధిని, ఇది మొదలుకుని క్షేమాన్ని, సంతోషాన్ని దయచేయమని, వారి జీవితాల్లో ఈ మాటలు ఫలభరితంగా చేయమని, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని అడుగుచు యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.